నమస్తే అండి, నేను aruna. ఈరోజు కూడా మీకు జీరో కాస్ట్లో ఒక మంచి ఫెర్టిలైజర్ చూపిస్తున్నానండి. ఈ వేసవికాలంలో మొక్కలకి చాలా బాగా పనిచేస్తుంది. మొక్కలు పచ్చగా ఉంటాయి, మంచి పూత కాయలు కూడా వస్తాయి. సో ఇది చాలా ఈజీగా మన ఇంట్లో ఉన్న వాటితోటే ఈ ఫెర్టిలైజర్ని తయారు చేసుకోవచ్చు. చూడండి, సమ్మర్లో కూడా సొరకాయలు వస్తున్నాయి, చిక్కుళ్ళు పూత వస్తుంది, బీరకాయలు వస్తున్నాయి, అలాగే గుమ్మడికాయలు వస్తున్నాయి. అన్ని రకాల కూరగాయలు కూడా వేసవిలో మనం పండించవచ్చండి. అవి కూడా చక్కగా ఆర్గానిక్ పద్ధతిలో. సో రకరకాల ఫెర్టిలైజర్స్ మనం ఇంటి దగ్గరే తయారు చేసి ఇవ్వచ్చు. నేను లాస్ట్ వీడియోలోనే ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ గురించి పెట్టేటప్పుడు నా కామెంట్లో అడిగారు, ఇది ఈ లిక్విడ్ని మళ్ళీ మళ్ళీ మనం తయారు చేయాలంటే ఎన్ని లీటర్లు తీసుకోవాలి, ఇంకొక అంటే వేరే బకెట్లోనికి ఎన్ని లీటర్లు తీసుకొని మళ్ళీ తయారు చేయాలి అనేసి అడిగారు. ఇది నేను లాస్ట్ వీడియోలో మీకు చూపించిందండి. 20 లీటర్స్కి నేను 2 క్యాప్స్ వేసాను, 200 గ్రాములు బెల్లం వేసాను. వేసిన తర్వాత ఇదిగోండి ఇలాగా రంగు చూసారా ఎలా మారిందో, ఈ విధంగా రంగు మారుతుంది, పుల్లని వాసన వస్తుంది, పైన అంతా నురగలాగా వస్తుందన్నమాట. ఇది 7 డేస్ అయింది కాబట్టి సో ఇదైతే తయారైపోయింది. ఒకసారి మనం తయారు చేసుకున్న తర్వాత దీని నుంచే మళ్ళీ మళ్ళీ మనం తయారు చేసుకోవచ్చు. బ్లూ డ్రమ్స్ అంటే 100 లీటర్స్ కానీ 200 లీటర్స్ డ్రమ్ములకైతే కనీసం ఒక 5 లీటర్ల లిక్విడ్ తీసుకోవాలి. ఇలాంటి 20 లీటర్ల బకెట్లు మనం తయారు చేసుకుంటే 2 లీటర్లు ఇందులో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. 20 లీటర్ల బకెట్కి నీళ్లు తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇది 2 లీటర్స్ ఈ లిక్విడ్ని ఈ బకెట్ నీళ్ళలో వేసుకుంటాం. ఒకసారి ఈ బాటిల్ మనం కొనుక్కుంటే ఇంకా ఎన్ని ఇయర్స్ అన్నా సరే మనం దీని నుంచే తయారు చేసుకోవచ్చు, మళ్ళీ మళ్ళీ కొనుక్కోనక్కర్లేదనమాట. ఉపయోగాలు కూడా చాలా బాగుంటాయి దీనివల్ల. ఇగోండి 20 లీటర్ల బకెట్కి కొంచెం గ్యాప్తో వాటర్ తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోనే 2 లీటర్లు వేసాము. మళ్ళీ 200 గ్రాముల బెల్లం వేసుకోవాలి. ఇందులోనే వేసేసి కర్రతోటి బాగా తిప్పాలి. బాల్కనీలోని అలాంటి కొంచెం నీడగా ఉన్న ప్రదేశాల్లో పెట్టుకోవాలి, అప్పుడు బాగా తయారవుతుంది. అలాగే పైన పల్చని క్లాత్ కానీ కవర్ కానీ లేదంటే ప్లాస్టిక్ మూత కానీ దేంతోనైనా సరే పైన కవర్ చేసుకోవాలి. అంటే ఏవైనా ఈ రెక్క పురుగులు ఇవి అవి పడి దానివల్ల మళ్ళీ లార్వా పెట్టి అవి అలాంటివి ఇబ్బందులు లేకుండా. ఒక్కోసారి పురుగులు వస్తాయి కొంతమందికి, ఎందుకంటే సరైన మూత పైన లేకపోవడం వల్ల రకరకాల పురుగులు వచ్చి అందులోని గుడ్లు పెట్టడం వల్ల అలా వస్తాయన్నమాట. అందుకని ఇదిగోండి ఈ విధంగా ఒక క్లాత్ కానీ ఒక కవర్ ఏదో ఒకటి పైన ఇలా కవర్ చేసేయాలి. కలిపేటప్పుడు దాన్ని తీసేసి కలిపేసి మళ్ళీ ఇలా కవర్ చేసుకుంటే 7 డేస్ కల్లా తయారైపోతుంది. మళ్ళీ నెక్స్ట్ మీరు అదే పెద్ద డ్రమ్ములు అయితే కనీసం ఒక 5 లీటర్ల నుంచి 10 లీటర్లు వేసుకోండి. 200 లీటర్స్ అలాంటి డ్రమ్ములు అయితే. ఇలాంటి బకెట్లు అయితే 2 లీటర్స్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీని నుంచి మనం జీరో కాస్ట్తో ఫెర్టిలైజర్స్ ఎలా తయారు చేయాలో చూద్దాము. మన గార్డెన్లోని చక్కగా పచ్చగా వేసవికాలంలో కూడా చూడండి చిక్కుళ్ళు పూత, సొరకాయ ఆకులు కూడా ఎంత బాగున్నాయో.
ఎంత ఎండలు ఉన్నా సరే మనం కొంచెం కొంచెం ఈ విధంగా సాయంత్రం పూట, ఉదయం నీళ్లు వేయాలి మొక్కలకి, సాయంత్రం పూట ఏదో ఒకటి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల మొక్కలు అయితే బాగుంటాయండి, మనకి కాయలు కూడా బాగా వస్తాయి. చూడండి, ఇవి చిక్కుళ్ళు ఈ సీజన్లో కూడా సమ్మర్లో కూడా మనకి ఎంత చక్కగా మొక్కలు వస్తున్నాయి. అలాగే పూత కూడా ఎంత బాగా వస్తుందో చూడండి. తీగజాతి అన్నీ వేసవికాలంలో పెంచుకోవచ్చండి. సొర, బీర, కాకర, చిక్కుడు, ఇలాంటి గుమ్మడి, అలాగే వాటర్ మిలాను, మస్క్ మిలాను ఇలాంటివన్నీ ఇప్పుడు కూడా నాటుకోవచ్చు. ఇంతకుముందు మీరు పెట్టకపోయినా సరే ఈ మార్చి సీజన్లో కూడా కొన్ని రకాలని మనం నాటి పెంచవచ్చు. అలాగే వంకాయలు కూడా చక్కగా వస్తాయి వేసవికాలంలోనే. బెండకాయలు ఇలాంటివి కూడా కూరగాయలు వేసుకోవచ్చు. అలాగే పండ్ల చెట్లు కూడా కొన్ని రకాలు. ఇదిగోండి నారింజ చెట్టు, నారింజ అంటే అదే ఆరెంజెస్. ఇప్పుడు దీనికి కావాల్సింది ఏంటంటే మనకు కిచెన్ వేస్టేజ్ అండి. ఈ 10 లీటర్ల బకెట్ ఇది. దీని నుంచి మనం కనీసం 80 లీటర్ల ఫెర్టిలైజర్ని తయారు చేయవచ్చు. అంటే 60 నుంచి 80 లీటర్ల వరకు మనం ఫెర్టిలైజర్ని తయారు చేయవచ్చు. ఎలాగో చూద్దాం. ఇప్పుడు కిచెన్ వేస్టేజ్ తీసుకున్నాం కదా, ఇందులో ఈ వేస్ట్ డీకంపోజర్ని పూర్తిగా ఆ వేస్టేజ్ అంతా ములిగేలాగా ఒక 5 లీటర్లు 6 లీటర్లు ఎంత పడితే అంత వేసేసుకోవాలి. ఎందుకంటే ఈ విధంగా ములిగినంత వేసుకుంటే సరిపోతుంది. ఈరోజు సాయంత్రం వేసాం ఇది. నెక్స్ట్ డే సాయంత్రానికి అంటే 24 గంటలకంతా ఈ లిక్విడ్ని కలెక్ట్ చేసి మొక్కలకి వాటర్లో కలిపి ఇవ్వడం వల్ల మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయి. అంతకంటే ఎక్కువ ఉంటే అంటే 3-4 డేస్ అలా ఉంచామనుకోండి, చిన్న పురుగులు వస్తాయి, స్మెల్ కూడా ఎక్కువ వస్తుంది, చిన్న చిన్న దోమలు కూడా వాలుతాయి అన్నమాట. చూడ్డానికి కూడా చాలా అంటే ఇబ్బందిగా అనిపిస్తుంది. 24 అవర్స్ సరిపోతుందండి, అంతకంటే ఎక్కువ అక్కర్లేదు. వేస్ట్ డీకంపోజర్ వేసాం కాబట్టి చాలా తొందరగా లిక్విడ్ ఫెర్టిలైజరు తయారైపోతుంది అనమాట. చూసారా కలర్ ఎలా ఉందో, ఎంత డార్క్గా వచ్చింది ఫెర్టిలైజరు. ఈ లిక్విడ్ని మనం వేరొక బకెట్లోని కలెక్ట్ చేసుకోవాలి. ఇది మనం ఒక 5 లీటర్లన్నా మనకు వస్తుందండి. ఇది కలెక్ట్ అవుతుంది. ఎందుకంటే 10 లీటర్లు చెత్తలో మనం ఒక 5-6 లీటర్లు లిక్విడ్ వేసాం కదా. ఇది ఒకేసారి కాకుండా కొంచెం స్లోగా ఇలాగ ఎటవాలుగా పెట్టామనుకోండి, మొత్తం లిక్విడ్ అంతా వేరొక బకెట్లోకి వెళ్ళిపోతుంది.
స్మెల్ ఏమి ఉండదండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే 24 అవర్స్ అయింది కాబట్టి లిక్విడ్ మనకి చక్కగా వస్తుంది. మొక్కలకి కావాల్సిన పోషకాలు ఇందులో ఉంటాయండి. చాలా రకాల ట్రేస్ ఎలిమెంట్స్ ఉంటాయన్నమాట ఎన్పీకేతో పాటు. అంటే ఇవే ఐరన్, కాల్షియము, మెగ్నీషియము, జింకు, అంటే ఇందులోని ఉల్లిపాయలు తొక్కులు ఉంటాయి, అరటిపళ్ళు, కూరగాయలు పొట్టు, ఇలా రకరకాలు ఉంటాయి కదా. వీటి నుండి చాలా రకాల పోషకాలు మొక్కలకు అందుతాయి. ఇప్పుడు 5 లీటర్లకి మనం 15 లీటర్ల నీళ్ళని కలుపుకుందాం ఇందులో. అలాగే ఇందులో కూడా రిచ్ పొటాషియం ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది, నైట్రోజన్ ఉంటుంది.
లేకపోతే నేను డేస్ కట్ చేయి.
ఇప్పుడు లిక్విడ్ అయితే తయారైందండి. 20 లీటర్స్ అయితే లిక్విడ్ తయారైంది. చూసారా, 10 లీటర్ల వేస్టేజ్ నుంచి ఒక రోజుకి 20 లీటర్స్ వచ్చింది. ఈ విధంగా మనం 3 to 4 days collect చేయవచ్చు అనమాట లిక్విడ్ని. సో ఇప్పుడు కలెక్ట్ చేసుకున్నాం కదా, కలెక్ట్ చేసిన తర్వాత ఇదంతా మొక్కలకి వేసేద్దాము. ఈ 20 లీటర్లు పెద్ద టబ్ అనుకోండి, ఒక టబ్బుకి లీటర్ చొప్పున వేసుకోండి. అదే చిన్నవనుకోండి 2 టబ్బులకి 1 లీటర్ చొప్పున వేసుకుంటే, అది సాయంత్రం పూట వేయడం వల్ల ఏంటంటే ఎక్కువసేపు తేమ నిలిచి ఉంటుంది, మొక్కలు ఎక్కువ పోషకాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏ ఫెర్టిలైజర్ అయినా సరే ఈ వేసవికాలంలోనే సాయంత్రం పూట ఇవ్వడానికి ట్రై చేయండి. సాయంత్రం 6 తర్వాత ఇస్తే నైట్ అంతా ఫెర్టిలైజర్ బాగా యూజ్ అవుతుందన్నమాట మొక్కలకి. మొక్కలు పచ్చగా ఉంటాయి. వేసవికాలంలో కూడా మంచి కూరగాయలు వస్తాయి. దీనికి కొంచెం టైం ఉంటే చాలండి, ఎటువంటి ఖర్చు ఉండదు. రూపాయి ఖర్చు లేకుండానే మంచి ఫెర్టిలైజర్ను మనం ఇంటి దగ్గర తయారు చేసి మొక్కలకి ఇవ్వచ్చు. సో సంపెంగులు ఇవన్నీ అయితే పూల మొక్కలకి, కూరగాయలకి, పండ్ల మొక్కలకి అన్నింటికి ఇవ్వచ్చండి. నేనైతే అసలు సంపెంగులు, మల్లెలు, సన్నజాజులు ఇవన్నీ అయితే నాకు రోజు ఒక బుట్టెడు పూలు వస్తున్నాయి. గులాబీలు, అన్ని రకాల పూలు చాలా బాగా వస్తాయి. మీకు లాస్ట్ టైం ఏమో గార్డెన్ వేస్టేజ్ తోటి ఒక ఫెర్టిలైజర్ చూపించాను, ఆకుకూరలు కూడా వేయొచ్చు. ఈసారి అయితే కిచెన్ వేస్టేజ్ తోటి ఇది కూడా జీరో కాస్ట్ అనమాట. సో ఈ విధంగా అన్నీ వేస్తాం కదా, వేసిన తర్వాత ఇప్పుడు వేస్టేజ్ ఉంది కదా, మళ్ళీ ఇందులో వేస్ట్ డీకంపోజరు మళ్ళీ ఒక 5 నుంచి 6 లీటర్లు వేసుకుందాం. వేసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ 24 అవర్స్ ఉంచేస్తాము. ఈరోజు ఈవినింగ్ వేసాం కదా, నెక్స్ట్ డే ఈవినింగ్ కలెక్ట్ చేసుకుంటాము. ఈ 20 లీటర్లు నీళ్ళలో మళ్ళీ డైల్యూట్ చేసుకుంటాం. దీన్ని తయారు చేసుకొని ఎన్ని మొక్కలకు వస్తే రోజుకు ఒక లైన్ అట్లా పెట్టుకోవాలన్నమాట. ఈరోజు పూల మొక్కలకి ఇచ్చాము, ఇంకొక రోజు కూరగాయలకి, ఇంకొక రోజు పండ్ల చెట్లకి, ఇంకొకసారి ఏమో ఆకుకూరలకి, ఈ విధంగా మనం అనుకొని రోజుకు ఒక లైన్ వేయొచ్చు. సో చూసారా, అది 2 డేస్కి 3 డేస్కి మొత్తం మాగిపోతుంది అనమాట కిచెన్ వేస్టేజ్. వేస్ట్ డీకంపోజర్ వేయడం వల్ల చాలా ఫాస్ట్గా మాగిపోయి మంచి ఫెర్టిలైజర్ అయితే తయారవుతుంది. మొక్కలకు కావాల్సిన అన్ని పోషకాలు ఇందులో ఉంటాయి.
మళ్ళీ సేమ్ అండి, ఇది తీసేసుకుంటే మళ్ళీ ఒక 5 లీటర్లు, 5 నుంచి 6 లీటర్లు వస్తుంది. సేమ్ మళ్ళీ 1:3 రేషియో అనమాట. 1 లీటర్కి 3 లీటర్ల నీళ్లు కలిపేసి డైల్యూట్ చేసి మొక్కలకి, వంగ చెట్లకి, టమోటోలకి అన్నిటికీ ఇవ్వడం వల్ల మంచి పూత వస్తుంది, మంచి కాయలు కూడా వస్తాయి. అలాగే క్రీపర్స్కి ఇవ్వడం వల్ల చాలా బాగా పూత, పిందెలు, కాయ సైజు కూడా పెరుగుతుందన్నమాట. ఇది రెండవ రోజు మనం కలెక్ట్ చేస్తున్నాం లిక్విడ్ని. ఇంకొక 2 డేస్ వరకు దీని నుంచి కలెక్ట్ చేయవచ్చు. ఈ విధంగా కలెక్ట్ చేసిన తర్వాత ఒక 4 to 5 days collect చేసిన తర్వాత దీన్ని మనం ఏవైనా మొక్కలు దగ్గర వేసేయచ్చు, లేదంటే కంపోస్ట్ బిన్లో వేసుకోవచ్చు. కంపోస్ట్ కూడా చాలా తొందరగా అయిపోతుంది, ఎందుకంటే ఇందులో వేస్ట్ డీకంపోజర్లో బాగా నానబెట్టాం కదా, రోజు లిక్విడ్ కలెక్ట్ చేసాం కాబట్టి అది 10 డేస్కే కంపోస్ట్ అయిపోతుంది. ఏ మొక్కలోనైనా సరే మనం ఈ వేసవికాలం వేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే ఇన్స్టెంట్గా మనం లిక్విడ్ని వాడుకుంటాం, దాని తర్వాత ఆ కంపోస్ట్ని కూడా వాడుకుంటాం. అలాగే పూల మొక్కలకి వేసినా సరే చూడండి సమ్మర్లో కూడా చక్కగా పూలు వస్తాయి అన్నమాట. ఈ వీడియో అయితే మీకు అందరికీ యూజ్ అవుతుందండి, ఎందుకంటే ఎక్కడికి మనం వెళ్ళక్కర్లేదు, ఏవి కలెక్ట్ చేయనక్కర్లేదు. ఒకవేళ మీ దగ్గర వేస్ట్ డీకంపోజర్ లేదనుకోండి, బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, కూరగాయలు కడిగిన నీళ్ళు ఇవన్నీ కలెక్ట్ చేసేసి ఈ వేస్టేజ్లో వేసేసి ఈరోజు వేసిన తర్వాత నెక్స్ట్ డే కలెక్ట్ చేసుకొని మొక్కలకి ఇవ్వండి. ఎక్కువ రోజులైతే ఉంచకండి, 24 అవర్స్ సరిపోతుంది. మొక్కలకి ఎటువంటి హానికర బ్యాక్టీరియా లేకుండా హెల్తీ బ్యాక్టీరియా ఉంటుంది, మొక్కల గ్రోత్ కూడా బాగుంటుంది, స్మెల్ ఉండదు, మనకు కూడా గార్డెన్లో ఎటువంటి ఇబ్బంది ఉండదు, చూడ్డానికి చాలా నీట్గా ఉంటుంది గార్డెన్ కూడా. సో చూసారా సన్నజాజులు ఇవన్నీ ఎంత చక్కగా వస్తున్నాయో సమ్మర్లో కూడా. చూసారు కదా, ఈ వీడియో మీకు అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నా. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే అండి, thank you.